Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ పట్టణ కేంద్రంలో గత 3 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో పట్టణంలో కొన్ని కాలనీలు పూర్తిగా వరద నీరుతో కొన్ని ఇండ్లను చుట్టుముట్టిన పరిస్థితిని మన కోదాడ శాసనసభ్యురాలు అయిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, తన నియోజకవర్గ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుతూ ప్రకృతి వైపరీత్య రీత్యా గత 3 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలను దృష్టిలో పెట్టుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా భారీగా కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రభుత్వ అధికారులతో మరియు మున్సిపల్ కమిషనర్ సిబ్బందితో, పట్టణ కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రజా ప్రతినిధులతో మరియు రాజకీయ ప్రముఖులతో కలిసి రాత్రి పగలు అనకుండా సుడిగాలి పర్యటన చేస్తూ వాగులు వంకలు పరిశీలిస్తూ ఈ వర్షం ప్రభావం వలన కలిగిన వరదల మూలంగా దిగువన ఉన్న ప్రాంత ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలు మరియు ప్రభుత్వ అధికారులు, నాయకులు తక్షణమే స్పందించి లోతట్టు ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించవలసిందిగా కోరుతూ ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో వారి వెంట రాజకీయ ప్రముఖులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ సిబ్బంది, పోలీస్ అధికారులు, మున్సిపల్ మాజీ చైర్మన్ మరియు కౌన్సిలర్స్, యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన బండిలో.
ఈయన ఎవరు, మనోడేనా? ఈ